ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రరీత్యా మనం ఈరోజు ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ ఉన్నాం. సిక్స్టీన్ జోన్స్ మరియు అదేవిధంగా ఇక్కడ ఏంటంటే వాస్తుశాస్త్రము అనగానే అందరికీ ఉన్నటువంటి అపోహ పర్టికులర్గా ఏమిటంటే వాస్తు చూపించుకోవడం అంటే ఏదో విరగ్గొట్టడము, పగలగొట్టడము అని అనుకుంటారు. అలా ఏమీ ఉండదు. ఇంట్లో పెట్టుకున్నటువంటి వస్తువులు, ఇంట్లో వేసేటువంటి రంగు, నిర్మాణంలో ఉన్నటువంటి డిఫెక్ట్స్, అది డోర్ పాయింట్ కావచ్చు, బాత్రూమ్ పాయింట్ కావచ్చు, ఇంట్లో చేసే యాక్టివిటీస్ కావచ్చు, ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కావచ్చు, ఇంట్లో మనం చేసే యాక్టివిటీ కావచ్చు. దీని గురించి మనం ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. చాలామందికి ఇళ్లల్లో విపరీతమైన ఖర్చు, ఇంట్లో రూపాయి ఉండకపోవడం, లేకపోతే దాచుకున్న డబ్బులు, నగలు, ల్యాండ్ పేపర్స్ అన్నీ అమ్మేయడం ఎందుకు జరుగుతుందండి? ఇది అసలు అర్థం కాదు. ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది? వాస్తుశాస్త్రం దీనికి ఒక గొప్ప విషయం చెప్పింది దీని విషయంలో. దాన్నే మనకి వేస్టేజ్ జోన్ అంటారు. దక్షిణ నైరుతి, సౌత్ సౌత్ వెస్ట్. ఇది ఇంట్లో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనందరికీ ఉన్న అలవాటు ఏమిటంటే నైరుతి మూలని ఒక బీరువా పెడతాం, బరువు ఉండాలి. సరే బీరువా పెట్టాం కదా, అందులో నగలు, డబ్బులు, ల్యాండ్ పేపర్స్, ముఖ్యమైనటువంటి పేపర్లు అన్నీ అందులో తీసుకెళ్ళి పెడతాం నైరుతి మూలలో. ఇది చాలా ఇళ్లల్లో నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ఇళ్లలో జరిగేది. నైరుతి మూలలో బీరువా పెట్టడం ఏమీ తప్పు కాదు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే టిల్ట్ అయింది అనుకోండి మీ ఇంట్లో, ఇట్లా టిల్ట్ అంటే త్రీ ఫిఫ్టీ ఆ త్రీ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ కనుక మీకు టిల్ట్ అయితే ఆ నైరుతి నైరుతి అవ్వదు, అది దక్షిణ నైరుతి తీరుతుంది. దక్షిణ నైరుతిలో మీరు బీరువా పెడతారు, మీకు తెలియదు. మీరేమనుకుంటారు, నేను నైరుతిలో పెట్టేశాను, అందరూ మా మా నానమ్మ, మా అమ్మమ్మ, మా తాతయ్య, మా నాన్నగారు అందరూ అక్కడే పెట్టారు, అక్కడే పెడుతున్నా, బరువు ఉండాలిగా అని. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే నైరుతిలో దక్షిణ నైరుతి అయిపోయింది అనుకోండి, అది నైరుతి కాకుండా నైరుతి ఏమవుద్ది, అప్పుడు ఇది ఇటు తిరిగినప్పుడు వెస్ట్లోకి వస్తుంది నైరుతి కొంచెం, అంటే పడమర నైరుతి వైపుకి వచ్చేస్తుంది. తెలియక మనం దక్షిణ నైరుతిలో పెడుతుంటాం, అది వేస్టేజ్ జోన్ అవుతుంది. అప్పుడు మీరు పాపం ఇంత కష్టపడి వ్యాపారం చేసో ఉద్యోగం చేసో అందులో డబ్బులు పెడతారు, అది ఏదో రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. అక్కడ ఏదైనా పేపర్స్ పెడితే దాన్ని తాకట్టు పెట్టడము. కొంతమంది చాలామంది ఇవాళ రేపు చూడండి, ఏమండి మేము బంగారం కొనుక్కున్నాము, ఒకప్పుడు ఎంతో కష్టపడి తీసుకెళ్ళి ఫైనాన్స్, ముత్తూట్ ఫైనాన్స్, ఇంకోటి బంగారం పెట్టి డబ్బులు తీసుకునే దాంట్లో పెట్టామండి, ఏమిటి మా పరిస్థితులు, అది ఎప్పుడు విడిపించుకుంటాము. అదొక ఎమోషన్. స్త్రీలకి బంగారం ఒక వాళ్ళకి ఎమోషన్ అండి. భర్త ఇప్పించాడా, తల్లిదండ్రులు ఇప్పించారా, ఒక ఎమోషన్. అది మీకు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎమోషన్ కనెక్టివిటీ అనేటువంటిది రాదు. అదేమైపోతుందంటే, అరే ఏమిటి నా జీవితం, నా బంగారం. నేను చాలామంది చూసా, తాలిబొట్టు కూడా తాకట్టు పెట్టేసిన వాళ్ళని చూసా. Because of ఈ తప్పిదం వల్ల.
పొరపాటును కూడా తప్పిదం చేయకండి. మరి ఎక్కడ పెట్టాలండి నేను ఇంట్లో ఈ బంగారం కానీ ఇవన్నీ అంటే, నైరుతి బెడ్రూమ్ మనకు ఉంటుంది, అంటే సౌత్ వెస్ట్లో. ఆ సౌత్ వెస్ట్ బెడ్రూమ్లో వాయువ్య మూల. మీరు బాగా అర్థం చేసుకోండి, మొత్తం ఇంటికి వాయువ్యం మూల కాదు, నార్త్ మొత్తం ఇంటికి నార్త్ వెస్ట్ కాదు. ఆ సౌత్ వెస్ట్ బెడ్రూమ్లో వాయువ్యం లేదా ఆ సౌత్ వెస్ట్ బెడ్రూమ్లో వెస్ట్ సెంటర్లో అయినా పెట్టుకోండి, సరిపోతుంది. మొత్తం ఇంటికి వెస్ట్ సెంటర్ ఎక్కడుందో అక్కడైనా పెట్టుకోండి, గెయిన్స్ అండ్ ప్రాఫిట్ అంటారు. ఇది చేయండి, మీరే చూస్తారు. మరి అప్పులకి ఏంటండి, అద్భుతమైన మంత్రం మనకు లలితా సహస్రనామాల్లో ఉంటుంది. దాన్నే ఓం అపర్ణాయై నమః అనుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మీరు ఏదైతే సాధించాలో అప్పుల పరంగా బయటకు వచ్చి ఖచ్చితంగా అప్పుల నుంచి బయటపడతారు. దీంతోపాటు ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియే నమః. మరి సౌత్ సౌత్ వెస్ట్ దేనికి వాడమన్నారు? బాత్రూమ్ లెటరిన్స్కి వాడమని చెప్పారు. శ్లోకం చాలా స్పష్టంగా ఉంది విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో. ఎందుకంటే మనం ఏదో క్రియేట్ చేసి ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్స్ పెట్టడం కాదు. దక్షిణ నైరుత్యో మృదయే పురుషత్యాగ మందిరం అని ఉంది. అంటే నీ లెటరిన్స్ బాత్రూమ్స్ అక్కడ కట్టుకోరా నాయనా, అక్కడికి వెళ్ళి నువ్వు విసర్జన చేయని. అంటే మనం తప్పు ఏం చేస్తున్నాము, ఎక్కడ పడితే అక్కడ కట్టేస్తున్నాం. ఉత్తరంలో కట్టేస్తున్నాం, కుబేరస్థానము ఎందుకుంటాయండి డబ్బులు? కుబేరస్థానంలో కుబేరుడు ఉండే ప్రదేశంలో మీరు మలమూత్ర విసర్జనలు చేస్తే ఎందుకు ఉంటుంది? మీకు డబ్బులు రావాలి ఒక దగ్గర, అక్కడికి వెళ్ళి మీరు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే వాడు మీకు డబ్బులు ఇస్తాడా? ఇవ్వడుగా. కుబేరుడు ధనానికి కారకుడు. కుబేర పాశుపతం చేసుకుంటుంటాం. అంటే కుబేరుడి యొక్క అనుగ్రహం ఉంటే ధనయోగం ఉంటుందని, మీరు కుబేరుడు అవ్వాలనే థాట్స్ పెరుగుతాయని. మీరు ఏం చేస్తున్నారు? ఉత్తరంలో బాత్రూమ్ పెట్టుకుంటున్నారు, అయిపోయింది. లేదా వాయువ్యంలో బాత్రూమ్ పెట్టుకుంటున్నారు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు. ఈ తప్పిదాలు చేస్తున్నారు, ఇలా బీరువా పెట్టుకుంటున్నారు, దీనివల్ల మీరు నష్టపోతున్నారు. కాబట్టి దయచేసి ఓపెన్గా చెప్పేస్తున్నాను నన్ను, ఎందుకంటే మీకు మీరుగా సెట్ చేసుకోవచ్చు మీ వాస్తుని, మీకు మీరుగా చూసుకోవచ్చు, మీరు బాగుపడాలి. కాబట్టి ఈ తప్పిదం మాత్రం పొరపాటును కూడా చేయకండి. ఇంట్లో ఇంకొంచెం ఫైనాన్షియల్ గ్రోత్కి ఉత్తరం వైపు కాస్త వైట్ కలర్ వేసి ఉంచండి. Green I mean red colour, yellow colour లేకుండా చూసుకోండి ఉత్తరం వైపు. ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ తిరిగి ఖచ్చితంగా మీకు పెరుగుతుంది. ఈ యొక్క పరిహారం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. కొన్ని అపోహలు ఉన్నాయి, కొన్ని అపోహలు చాలామందికి ఉన్నాయి వాస్తు మీద. వాటి గురించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఏమిటది అంటే, పాయింట్ నెంబర్ వన్, మనకి సహజంగా నాలుగు దిశలు చూసుకుంటాం: తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం. ఉత్తరం, దక్షిణం, రైట్. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే కేవలం తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి, పడమర దక్షిణం మంచిది కాదనుకుంటారు. అలా ఎక్కడా లేదు, గుర్తుపెట్టుకోండి. మనకి పదహారు దిశలైతే పైన కింద అంటే ఆకాశము భూమి కూడా దిశలు. అంటే మొత్తం ఎన్ని దిశలు మనకి? పద్దెనిమిది దిశలు కరెక్ట్ చెప్పాలంటే. బట్ ఈ దిశలే మనం ఎక్కువగా చూసుకుంటాం. ఇందులో ఒక్కొక్క మనిషి యొక్క పేరులో ఉండే మొదటక్షరాన్ని బట్టి వాళ్ళకి ఆ దిశ బాగా కలిసి వస్తుంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే చూడండి, రక్తం సహజంగా చూసుకుంటే రక్తం అన్ని గ్రూప్స్ మంచివే, కానీ మీకు ఏ గ్రూప్ సెట్ అవుతుందో ఆ గ్రూప్ రక్తాన్ని ఎక్కించుకుంటారు. కానీ పలానా గ్రూప్ అందరికీ పనికి వస్తుంది, పలానా గ్రూప్ అందరికీ పనికిరాదని ఉండదు కదా. అలా అది ఎలాగో ఇది కూడా అంతే. రక్త రక్తం కావచ్చు, మనం వేసుకునే చొక్కా కావచ్చు, ప్యాంట్ కావచ్చు, చెప్పులు కావచ్చు, మనకి సరిపోయే సైజ్. టైట్ షర్ట్ వేసుకున్నాము ఊపిరాడదు, లూజ్ షర్ట్ వేసుకున్నాము బుడబుడకలాగా కనిపిస్తుంది. అలా ఏంటంటే వాస్తు అనేటువంటిది ఫస్ట్ డైరెక్షన్ is మీ పేరులో ఉండే మొదటక్షరాన్ని తీసుకొని వాస్తుకు ఉండే డైరెక్షన్ తీసుకొని వర్గు శాస్త్రము అంటారు. దీని గురించి మనం ఎనిమిది వీడియోలు క్లియర్గా చేసాం, మీరు అది చూసుకోవచ్చు. ఇక రెండవది ఏమిటంటే వాస్తులో ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు మీ పిల్లలకి ఇద్దరికీ సెట్ అయ్యేటువంటి డైరెక్షన్ ఎంచుకోండి ఎప్పుడు కూడా. ఎందుకు ఇది ఈ జాగ్రత్త ముఖ్యంగా ఎందుకు తీసుకోవాలి? మీ హయాం నడిచే వరకు అద్భుతంగా ఉంది, రేపొద్దున్న మీ యొక్క ఆస్తిని మీ పిల్లలకి ఇస్తారు, వాళ్ళ పేరు కూడా సెట్ అయింది అనుకోండి, వాళ్ళ లైఫ్ బాగుంటుంది. అందుకే చూడండి చాలామందికి ఏమవుతుంది, ఏమంటే మా తండ్రి గారు ఉన్నప్పుడు చాలా బాగుండేదండి, మా తండ్రి గారు చనిపోయినప్పుడు నేను ఇంట్లో ఉంటే నాకు కలిసి రావట్లేదు అంటారు. ఎంత ఏమిటి, మీ తండ్రి గారికి సంబంధించిన పేరు మీద అది నడిచింది, తర్వాత మీ పేరు మీద షిఫ్ట్ అయినప్పుడు మీ వర్క్కి సెట్ అవ్వట్లేదు. కాబట్టి ఎప్పుడైనా ప్రాపర్టీ తీసుకున్నప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక మూడో విషయం ఏంటంటే చాలామంది ఏమనుకుంటారు, ఓన్ హౌస్ అయితేనే పనిచేస్తుంది, రెంట్ హౌస్ అయితే మన మీద వాస్తు పనిచేయదు అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్. ఎందుకంటే ఇక్కడ చూడండి, మనం ఒక ఫ్రెండ్ వెహికల్ తీసుకుని మనం బయలుదేరాం, పంచర్ అయింది వెహికల్, ఎఫెక్ట్ మనం పడుతున్నాం లేదా పడ్డాము, మనకి దెబ్బ తగలకుండా ఉంటుందా? ఫ్రెండ్ దండి వెహికల్ నాకెందుకు దెబ్బ తగలాలనుకుంటున్నాం మనం? ఎందుకు? బండి కొంత డ్యామేజ్ అవ్వచ్చు, మనకి ఎంతో కొంత దెబ్బ తగలచ్చు. అంటే ఏమిటి ఇక్కడ రీజన్, ఆ వెహికల్ మీ నుంచి పడితే ఎలా అయితే మనకి ఎంతో కొంత ఇంజూర్ అవుతుందో, ఆ వాస్తు ఓన్ హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా దాని ప్రభావం ప్రభావమే. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే వాస్తుని ఖచ్చితంగా మనం సెట్ చేసుకోవచ్చు. అది మొత్తం ఏదో కూలగొట్టేసి విరగ్గొట్టేసి ఏదో చేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. క్లియర్గా అక్కడ ఉండేటువంటి జోన్స్ ఏమైనా తగ్గాయా, కలర్స్తోని మెటల్స్తోని దాన్ని లెవెల్ చేసుకోవచ్చు. అక్కడ ఏదైనా కట్టకూడని ప్రదేశంలో బాత్రూమ్ కట్టారా, దాన్ని స్ట్రిప్ వేసో లేకపోతే మెటల్తోనో బ్లాక్ చేయొచ్చు. చేయకూడని యాక్టివిటీ ఇంట్లో ఎక్కడైనా చేస్తున్నామా అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. వంట తీసుకొచ్చి ఉత్తరంలో వండుతున్నాం, తప్పు, దాన్ని మార్చుకోవచ్చు, ఇక్కడ కాదు ఇక్కడ వండుకోవాలి. లేదా అన్నం తినే మనం ఫుడ్ గ్రెయిన్స్ ఇంట్లో పెట్టుకునే ప్రదేశం కావచ్చు, ఇంట్లో భోజనం చేసే విధానం కావచ్చు, భోజనం చేసే చేసే ప్లేస్ ఏదైతుందో అది కూర్చునే ప్లేస్ ఒక్కోసారి తప్పుగా కూర్చుంటారు చాలామంది. ఇక్కడ ఏమిటంటే వాస్తు అంటే కేవలం నిర్మాణం ఒకటే కాదు, మనకి దిశల్లో ఉండేటువంటి ఏవైతే ఆ దేవత అసుర స్వరూపాలు ఉన్నాయో అవి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, దానికి తగ్గట్టుగా మనం దానికి సంబంధించినవి చేస్తున్నామా లేదా is most important. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మన చెవుకి వినికిడి శక్తి ఉంది. ఇయర్ ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలి? చెవులో పెట్టుకోవాలి. ఇయర్ ఫోన్లో నుంచి సౌండ్ వస్తుంది, ఇది రిసీవ్ చేసుకుంటుంది. స్మెల్ ముక్కు, కళ్ళు చూడడం, కళ్ళు మూసేసాం కనబడదు. కళ్ళద్దాలు కళ్ళకి పెట్టుకోవాలి, చెవుకో ముక్కుకో జేబులోనే పెట్టుకుంటే కళ్ళద్దాలు పనిచేయవు. అంటే ఏమిటి, ఒక వస్తువు మన శరీర భాగంలో ఒక దగ్గర ఉన్నప్పుడు దాని ఎనర్జీ పెరుగుతుంది. అదే వస్తువు ఇంకో దగ్గర పెట్టుకున్నప్పుడు జేబులో పెట్టుకున్నాం కళ్ళద్దాలు, దాని ఉపయోగం ఉండదు. అలాగే ఇంట్లో వస్తువులు కూడా అది ఎటువంటి ఎనర్జీని కలిగి ఉంది, అది ఎటువంటి ఎనర్జీని అది ప్రొడ్యూస్ చేస్తుంది, ఆ ఎనర్జీ కలిగి ఉన్నటువంటి వస్తువు మనం ఎక్కడ పెడితే ఇంట్లో బ్లాకేజ్ ఏర్పడుతుంది, సపోర్ట్ దొరుకుతుంది. This is the most important part in Vastu Shastra. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాస్తు అంటే కేవలం గృహ నిర్మాణం మాత్రమే కాదు, వాస్తు అంటే వస్తువుతో సహా ఉన్నటువంటిదే, వస్తు సంబంధంగా పెట్టుకునేటువంటి ప్రతిదీ కూడా వాస్తు. యాక్టివిటీ is వాస్తు. ఇవి మెయిన్గా చూసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏంటంటే రంగులు ఏవి పడితే అవి వేస్తారు. అలా ఏది పడితే ఆ రంగు ఏ దిశలో పడితే ఆ దిశలో వేయకూడదు. ఆల్ కలర్స్ is good, ప్రతి రంగు మంచిదేనండి, కానీ ఆ రంగు ఎక్కడ ఉండాలి is most important. ఇప్పుడు చూడండి, మనకి సిగ్నల్స్ పడుతుంటాయి. రెడ్ కలర్ ఉన్నప్పుడు వెళ్ళిపోతామా? వెళ్ళం. గ్రీన్ కలర్ ఉన్నప్పుడు వెళ్తాం, ఆరెంజ్ కలర్ ఉన్నప్పుడు స్లో చేసుకుంటాం. అంటే ఏమిటి, ఇక్కడ మనకి గ్రహాలకు కూడా రకరకాల ఇవి కలర్స్ని మనం ఆపాదిస్తాం. ఎందుకు? ఆ రంగు ఆ గ్రహానికి, పలానా రంగు పలానా పంచభూతాల్లో అగ్ని, భూమి, వాయువు, జలము, ఆకాశ తత్వాల్లో ఏ తత్వము, పంచతత్వాల్లో ఏ తత్వాన్ని ఏ కలర్ స్టాప్ చేస్తుంది, దాన్ని ఓపెన్ చేస్తుంది, దానికి సపోర్ట్ ఇస్తుంది, దాన్ని పూర్తిగా లేకుండా డిస్ట్రాయ్ చేస్తుంది ఏ రంగు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ఇందులో రకరకాల అంశాలు ఉంటాయి. వాటిని మనం ఒక్కొక్క విధానంగా మనం చెప్పుకుంటూ వస్తున్నాము. కాబట్టి వాస్తుని సెట్ చేసుకోవడం ద్వారా మన చేతుల్లో ఉన్నటువంటి వాస్తు జాతకం అంటే ఏంటంటే మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ బట్టి వస్తుంది. వాస్తు కూడా ఇంచుమించుగా మనం కర్మలను బట్టి అట్లాంటి ఇళ్లలో ఉంటాం, కానీ ఎంతో కొంత మనకి స్కోప్ ఉంటుంది. సో మీరు జాతక చక్రరీత్యా వాస్తురీత్యా మీరు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.